Hi friends, welcome back to Bhavitha Bata channel.
ఇగో మా వాళ్ళు పనుకొని లేస్తలేరు. ఇందులో ఎవరో యాక్టింగ్ చేస్తున్నట్టు గుర్తుంది నాకు. ఎవరో తెలవట్లేరు. ఈ ముగ్గురు ఇట్లా లేచిర్రు కానీ యాక్టింగ్ చేస్తారు పడుకున్నట్టు. మళ్ళా ఎవరంటావు? ఈడైతే కాదు, తేజగాడు డీప్ స్లీప్లో ఉండు. మావిడైతే కాదు. ఈ అన్నిగాడా? అన్నిగాడు పనుకున్నట్టు కొడుతుంది. ఈడు కాదు అన్నిగాడు. ఈ ముగ్గురు ఇట్లా ఎవరబ్బా? ఎవరో తెలవట్లేరు. దొంగలు బయట పడతారు కొద్దిగా అయితే కానీ. ఏ అన్నిగాడు యాక్టింగ్ చేస్తుండే, యాక్టింగ్ లేచి. చెప్పు గుడ్ మార్నింగ్, చెప్పు గుడ్ మార్నింగ్. దా లేచినావు తొందరగా దా. మావాడు ఇప్పుడే నసులుతుండు, ఇప్పుడే లేస్తుండు. ఇంకా తేజ లేస్తావా పడుకుంటావా? దా మళ్ళా ఎత్తుకోనా? ఎత్తుకోవాలా? ఎందుకు ఎత్తుకున్నాయి? ఎందుకు ఎత్తుకున్నది? ఎత్తుకోవాలా అని చిన్నపిల్లవా నువ్వేమన్నా ఎత్తుకొని పెద్దగా అయినా ఫస్ట్ క్లాస్కి వచ్చిన మా వాళ్ళు లేవతలేదు ఇక. లేస్తారేమో కొంచెం లేట్గా మనకు.
అమ్మ అమ్మ మమ్మీ కాడ నుంచి నాకు సౌండ్ వచ్చింది. ఏందో
ఏం సౌండ్ వచ్చింది? డాంబులు వచ్చింది ఏంది మమ్మీ?
అమ్మ టక్ టక్ అంటుంది.
టక్ టక్ అంటుందా? ఆకలిస్తుంది మమ్మీకి భయ్య. గుర్రు గుర్రు అంటుంది మమ్మీది కదా, గుర్రు గుర్రు అంటుందా?
వామ్మ మంచు
మంచు మస్తు పడుతుంది మరి బయట తెలుసా. బ్రష్ చేసుకోపో.
సరే బాయ్.
బ్రష్ చేసుకుంటే మనం దోశలు చేద్దాం. దోశ పిండి తెచ్చినా దోశలు చేద్దాం మనం, మన ఇద్దరమే చేద్దాం, ఓకేనా? వేసుకో బ్రష్, నేను వేసుకున్నా, నువ్వు వేసుకో. ఫ్రెండ్స్ ఇంకోటి దోశలు వేసుకొని తింటున్నాం సండే. ఇంకో మన్నిగాడు ఆర్డర్ ఇస్తా ఉండు, అయిపోతున్నారు ఆర్డర్ ఇస్తా ఉండు ఆమెకి. ఇంకా దోశలు దోశలు అయితేనే ఉన్నాయి, రెడీ అవుతున్నాయి. ఇంకా కొంచెం మంది చట్నీ ఓ మనకు కావాలి మనకు దానికి అనికినా అని కానీ ఇంకో దోశ అంట.
ఇగో ఇది హనగంటి.
పడితేను చట్నీ వేసుకో, చట్నీ వేసుకుంది లే మమ్మీ వేసింది, నేనేమైలే మమ్మీ.
డాడీది కళాఖండం వేరే ఉంది.
దోశ దోశలు అయిపోనికి వచ్చినాయి. కేజీ పిండి ఉదయం పూటకి అయిపోతున్నాయి. ఇడ్లీ పిండి అయితే ఎక్కువ వచ్చేది కదా మనకు. ఇడ్లీ పిండి అయితే ఉదయం సాయంత్రం వచ్చేది. ఈ దోశల పిండి అయితే మార్నింగ్ వరకు వస్తుంది. దోశలు అవుతున్నాయిలే కానీ చాలా ఇంట్లో టిఫిన్ కాబట్టి మా వాళ్ళు రెండు మూడు రెండు మూడు నాలుగు తింటున్నారు.
తినేస్తుంది.
మాకైతే ఇది రెడీమేడ్గా దొరుకుతుంది ఇక్కడ పిండి. మీకు అక్కడ రెడీమేడ్గా దొరుకుతుందేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకు ఇక్కడ ఇడ్లీ దోశ రెండు దొరుకుతుంది అన్నమాట రెడీమేడ్గా.
వడపిండి గిన
వడపిండి ఎప్పుడో ఒకసారి చేస్తారంట, ఎవరైనా పెళ్ళిళ్ళకి ఆర్డర్ ఇచ్చినప్పుడు ఎక్కువ చేస్తారంట. ఇంకా అదే షాప్ మీద అమ్ముతారంట మిగిలితే. అంతే. ఏం చేస్తున్నావు ఎలా మధ్యాహ్నం లంచ్కి?
ఇంకేమనుకోలే.
ఇంకేమనుకోలేదు ఫ్రెండ్స్. చూస్తాం, మేమైతే ఫంక్షన్కి వెళ్తాను. మా ఆవిడ రానన్నది, నేను మా పిల్లలు వెళ్తాం ఇక. ఫ్రెండ్స్ సండే ఏం చేసుకుంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. స్పెషల్ ఏం చేసుకుంటారు, చికెనా మటనా కూరగాయలేనా కామెంట్ చేయండి. మా ఆవిడ దోశ వేయడం అయితే అయిపోయింది, నీట్గా వేస్తుంది మా ఆవిడ. ఎంతైనా ఎక్స్పీరియన్స్ ఒకటే అవుతట్టుందిగా.
ఇంకా రెండు అయితే ఇది మంచి రాలేగో కింద పిండి ఏమంటారు పలుకులు పలుకులు ఉంది, మెత్తగా లేదు.
ఇంకా రెండు అయితే కొంచెం మందం ఎక్కువ ఉంటుంది, మెత్తగలేదా కింద?
ఉమ్.
అచ్చా మన్
బియ్యం బియ్యం అవి కనిపిస్తున్నాయి.
మంచిగా పట్టలేమో వాళ్ళు.
ఉమ్.
అయినా వాళ్ళ పెద్ద గ్యాండర్ ఉంటుంది కాబట్టి అయితే కాదు.
ఉమ్.
మందం వచ్చింది కదా ఈ దోశ. మళ్ళీ తేజ అయిపోయిందా?
ఉమ్. ఉమ్.
చాలా ఎన్ని తిన్నావు? ఫైవ్? ఇంకో ఫైవ్ ఏంటమ్మా అన్ని కాదు, అన్నీ ఎన్ని? త్రీనా? ఓ త్రీ తిన్నది, ఇంకా టూ తింటావా?
ఇంకా టూ తింటా.
ఓకే సరే తిను.
ఫైవ్ అయితే
సరే తిను.
మీరు.
మేము కూడా తింటాం. ఇంకో అవన్నీ అయిపోయినాక తింటాం మేము. మమ్మీకి ఓ రెండు వేస్తే అయిపోతుందంట, రెండు వేస్తే అయిపోయినాక తింటాం ఇక మేము.
నువ్వు వచ్చినాక నాది అట్టర్ ఫ్లాప్ అయింది.
అదే నేను వచ్చినాక అట్ట ఉంటాను అంటే నేనంటే అంత భయం నీకు.
ఆ, అది చూడు అన్నీ ఎంత మంచిగా వచ్చినాయి.
అట్లా అదే కనపడుతాను, నేను వస్తే నీకు భయం అనమాట, నేను వచ్చినాకనే.
ఉమ్, అవును వణుకుతున్నా.